శ్రమ వచ్చింది నిజమే, అది నాకు మేలయ్యింది అంటున్నాడు. శ్రమ వచ్చినప్పుడు చాలామంది అనుకుంటారు, ఇక మా జీవితం అయిపోయినట్లే, ఇక మా బ్రతుకు అయిపోయినట్లే, ఇప్పటి వరకు ఏదో బ్రతికేం కానీ బాగానే ఇక అయిపోయింది మా పని అని అనుకుంటారు. చాలామందికి ఉండే మనసు ఇదే. ఈ శ్రమలో ఎందుకు ఈ మాటలు వస్తాయి అని అంటే, అప్పటి వరకు ఎవరెవరినో నమ్ముకుని ఉంటాం మనం, మనుషులం కదా అండి. నాకు బంధువులు ఉన్నారనో, మా కులం వాళ్ళు ఉన్నారనో, మా కుటుంబీకులు ఉన్నారనో, నాకు స్నేహితులు ఉన్నారనో, నాకు నన్ను ప్రేమించే వాళ్ళు శ్రేయోభిలాషులు చాలామంది ఉన్నారనో, నాకు ఆపదొస్తే ఆదుకోవడానికి నాకేం పర్వాలేదులే నా వాళ్ళు నాకున్నారనో అనుకుంటాం. అనుకొని బహుధైర్యంగా చాలా నిబ్బరంగా ఏమాత్రం జడుపు లేకుండా బ్రతుకుతూ ఉన్న దినాలలో సడన్గా శ్రమలు వచ్చి పడతాయి. ఈ శ్రమలు వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే, నిజానికి మీరు ఊహించుకున్న వాళ్ళందరూ మీకు సహాయంగా ఉండరు. ఇకప్పుడు ఎవరైతే నా వాళ్ళని మీరు అనుకున్నారో, ఎవరైతే నా స్నేహితులు, శ్రేయోభిలాషులు, నా ఆప్తులు, నా ప్రాణమిత్రులు అని మీరు అనుకున్నారో, వారు కొంతవరకు సహాయపడిన తరువాత ఇక మీకు సహాయపడడానికి రారు. కొంతమంది అయితే అస్సలు సహాయపడరు. కొందరు కొంతవరకు సహాయపడిన తరువాత అంటారు, నా వల్ల కూడా ఏమీ కాదు, నేనేం చేయలేను అని అన్న తరువాత మళ్ళా కంటికి కనబడడానికి కూడా ఇష్టపడరు. ఇది ప్రస్తుతం జరుగుతున్న సంగతులు. ఇవి భవిష్యత్తులో కూడా ఇట్లాగే జరుగుతాయి. మనుషులను ఆధారం చేసుకున్నప్పుడు, మనుషులు నాకు సహాయముగా ఉంటారని అనుకున్నప్పుడు, మనుషులు సహాయముగా ఉండరు అనే సంగతి నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, నీవు శ్రమలోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఈ శ్రమలోకి వచ్చిన తర్వాత చాలామంది అనుకునేది ఏంటనంటే, ఇక నాకు సహాయపడతారనుకున్న వాళ్ళే ఎవ్వరూ సహాయపడటం లేదు కదా, ఇంకా నా జీవితానికి ఎవరు ఉన్నారు, ఎవరు లేరు, నా అనుకున్న వాళ్ళందరూ చెయ్యి వదిలేశారు, నేను ఎవరైతే నాకున్నారు అని ధైర్యంగా ఉండేదాననో ఉండేవాడినో వాళ్ళంతా ఇప్పుడు నన్ను చెయ్యి విడిచిపెట్టేశారు, ఇక నాకు ఏ సహాయమో అందదు, నాకెవ్వరు లేరు అని దిగులు పడిపోతూ ఉంటారు. అప్పుడు దేవుని వాక్యం లేదా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటనంటే, శ్రమలో నేను అతనికి తోడయ్యుందును అన్నాడు. ఆమేన్.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న మహా ప్రార్థనా పండుగలు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోను దేవుని బిడ్డల క్షేమము కొరకు దైవజనులు Kreesthu rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసములో ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో అనగా మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చిన వారందరి కొరకు దైవజనులు Kreesthu rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజు గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. రండి, మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కర్నూలులో ఏప్రిల్ పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, railway station వద్ద, రాజ్ థియేటర్ ఎదురుగా, కర్నూలు. మిర్యాలగూడలో ఏప్రిల్ పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. డోన్లో ఏప్రిల్ పదమూడవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్.
Addada లో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamissio స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఏప్రిల్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఏప్రిల్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. గుంటూరులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal. పెద్ద డోర్నాలలో ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
నా సాక్ష్యం ఏంటంటే, నేను అనుకున్నది ఒకటి, నాకు జరిగిన స్వస్థతలు మూడు. నేను అనుకున్నది ఏంటంటే, నా కుమారుడు చనిపోయినా నేను ఆ బాధలో ఉన్నాను, కానీ నాకు హెల్త్ అయితే సరిగా ఉండదు. నాకు దగ్గు ఆయాసం పద్నాలుగు సంవత్సరాల నుండి ఉంది. పద్నాలుగు సంవత్సరాల నుండి ఉంటే నేను ఊరికే ట్యాబ్లెట్లు వేలు వేలు పెట్టి తినేదాన్ని. కానీ నేను ఆ నా కుమారుడు చనిపోయిన తర్వాత ఆ విషయం కూడా మర్చిపోయిన, ట్యాబ్లెట్లు వేసుకోవడం అంతా. ఒకరోజు నైట్ అంతా దగ్గు జ ఆయాసం వచ్చింది. మా మరిది వాళ్ళు ఇక్కడికి వస్తున్నారని తెలుసు, కానీ నాకు నైట్ తెలీదు. పొద్దున పిల్లలు స్కూల్కి రెడీ చేస్తుంటే, అక్క మేము ఇక్కడ కర్నూలులో జరిగే అంజూరపు పండుగకు వెళ్తున్నాం, వస్తావా అని అడిగింది. నాకెందుకో ఇంకా పోదమా పోదమా అనిపిస్తుంది అని, సరే నేను అడిగి వస్తాను అంటే సరే కరా అంటే నేను వాళ్ళతో పాటు వచ్చాను. ఏమనుకోలేదు నేను, నాకు ఈ స్వస్థత జరగాలి, ఇది జరగాలి. కానీ నాకు ఇంకొకటి కూడా అపెండిక్స్ పడి కడుపు నొప్పి సార్, అస్సలు సర్జరీ నాకు సక్సెస్ కాలేదు. చిన్న పని చేసుకున్నా కూడా నాకు కడుపు నొప్పి, విపరీతమైన కడుపు నొప్పి వచ్చేది. అప్పటికప్పుడు ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు వేసుకునేదాన్ని. నేను ఏమీ అనుకోలేదు, ప్రభువా నేను ఈ ప్రార్థనకు వెళ్ళొస్తే చాలు అనుకున్నాను. కానీ నేను ఎక్కడ కూర్చున్నాను, మూడో లైన్లో కూర్చున్నాను మొదటి వారము.
ఏమని ప్రార్థన చేసుకున్నానంటే, ప్రభువా నా స్థితి ఏమిటో ఎరిగి ఉన్న దేవుడవయ్యా, నాకైతే సమస్యలు అనేకములు ఉన్నాయి, జబ్బుతో ఉన్నాను, ఇంకొకటి కుమారుని కోల్పోయిన బాధలో ఉన్నాను, నన్ను నీవు స్వస్థతనిచ్చే దేవుడవు, నెమ్మదినిచ్చే దేవుడవు అని అనుకున్నాను. అంజూర పండు తిన్న తిన్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వారం తర్వాత నాకు ఆయాసం రాలేదు. ఇంకో నెలలో వచ్చాను, అభిషేకం జరిగింది. అభిషేకం జరిగిన తర్వాత నా ఒళ్ళంతా ఏదో దేవుడు మన నీళ్ళల్లో ముంచిన తర్వాత మనకెంత తేలిక వస్తుందో ఆ తేలిక వచ్చింది.
గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.
నాకైతే దేవుని నామానికి మహిమ.